పెద్దవాళ్ళని గురువుల్ని గౌరవించి వాళ్ళు చెప్పినటువంటి మాట చెప్పింది చెప్పినట్టుగా వినేవాళ్ళని మనం మంచి పిల్లలు అంటాం. అట్లాంటి వాళ్ళ సంగతి ఒకటి మనం తెలుసుకుందాం తెలుసా? ఎంత గొప్పగా తయారవుతారో పెద్దల మాట వింటే, చెప్పింది చెప్పినట్టు వింటే ఎంత బాగుంటారో చెప్తాం. వ్యాస మహర్షి శిష్యుడు ఒక ఆయన పైలుడు అని ఆయన ఉన్నాడు. ఆ పైలుడు దగ్గర చాలామంది శిష్యులు ఉన్నారు. ఆ శిష్యుల్లో ఉపమన్యువు అనేటటువంటి వాడు ఒకడున్నాడు. ఆయనకి చాలా గురుభక్తి. ఎంత గురుభక్తి అంటే ఆయన ఏది చెప్తే అది తు చ తప్పకుండా పాటిస్తాడు. అంటే ఏది చెప్తే అది. అట్లా ఉంటే వాడి కొద్దిగా ఉన్న బలహీనత ఏమిటంటే ఆకలి కాగలేడు. అది కూడా గెలిస్తే తప్ప, ఆకలిని జయిస్తే తప్ప వాడు బాగుపడలేడు. అందుకని చాలా చక్కగా ఉన్నావురా, ఏం తింటున్నావు అని అడిగాడు గురువుగారు ఈ ఉపమన్యువుని. అమ్మగారు ఆశ్రమంలో ఏది పెడితే అది తింటున్నాను అన్నాడు. నువ్వు రేపటి నుంచి ఆశ్రమంలో తినద్దు అన్నాడు గురువుగారు. సరేనన్నాడు. మళ్ళీ బాగానే ఉన్నాడు. ఎరా బాగానే ఉన్నావు, నువ్వేం తింటున్నావు అని అడిగాడు. నేను ఆవుల్ని తోలుకెడుతున్నాను కదా గురువుగారు, ఆవు పాలు తాగుతున్నాను అన్నాడు. ఒరేయ్, ఆవు పాలు దూడలకి, దూడల పాలు నువ్వు తాగడం తప్పు కదా, నువ్వు తాగద్దు అన్నాడు. సరేనన్నాడు. మళ్ళీ అయినా బాగానే ఉన్నాడు. ఎట్లా ఉన్నావురా, ఏం తింటున్నావు నువ్వు ఆహారంగా అని అడిగాడు గురువుగారు కొన్నాళ్ళకి. ఆవు పాలు తాగద్దన్నారు కానీ ఆవు దగ్గర దూడలు, అంటే ఇతను అడవికి ఆవుల్ని తోలుకెళ్ళేవాడు, దూడలు పాలు తాగుతున్నప్పుడు వాటి నుంచి నురుగు వస్తుంది. ఆ నురుగు గాలిలో తేలుతూ ఉంటే ఆ నురుగుని నేను పట్టుకుని నాలికతో నాకి తినేస్తున్నాను. ఆవు దూడలు పాలు తాగుతూ ఉంటే వచ్చే నురుగు మాత్రమే ఆహారంగా తీసుకుంటున్నాను అన్నాడు. అరే అది ఎంగిలి, తినకూడదు, నువ్వు బ్రహ్మచారివి, చదువుకునేవాడివి, ఎంగిలి తింటావా, తినకూడదు. సరేనన్నాడు. ఏం తినాలో చెప్పలేదు కానీ ఏం తినకూడదో చెప్పుకుంటూ వచ్చాడు గురువుగారు. సరేనన్నాడు. ఆ తర్వాత ఒకరోజు ఇంటికి రాల, ఆవులన్నీ వచ్చాయి. ఈ ఉపమన్యు ఒక్కడు ఇంటికి రాల. గురువుగారికి శిష్యుడి మీద కోపమేం లేదు, వాడిని బాగు చెయ్యాలని వాడికి పరీక్ష పెట్టారే తప్ప. ఏమయ్యాడా అని అరుచుకుంటూ వెళ్ళాడు అడవికి. ఆవులు ఎక్కడ తోలుకెడతాడో అక్కడికి. ఉపమన్యు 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 అని అరుచుకుంటూ వెళ్ళాడు. ఇక్కడున్నాను గురువుగారు అని చెప్పి ఓ పాడుపడిన బావి లాంటి గుంట ఉంది, అందులోంచి చెప్పాడు. సరే, గురువుగారు చాలా జాగ్రత్తగా అతన్ని బయటికి లాగారు. ఎందుకురా ఇట్లా పడిపోయావు అన్న. కళ్ళు కనపట్టలేదు గురువుగారు అన్నాడు. ఏమైందిరా నీ కళ్ళు కనపడకపోవడానికి అంటే, మరి నాకు ఆకలేసిందండి, ఇక్కడ జిల్లేడు చెట్లు ఉన్నాయి, జిల్లేడు చెట్ల ఆకులు ఇలా గిల్లితే పాలు వస్తాయి కదా, ఆ పాలు తాగి కడుపు నింపుకుందామని చేస్తున్నాను, రోజు అదే చేస్తున్నాను. ఇవాళ ఎందుకో ఆ పాలు చింది నా కళ్ళల్లో పడ్డాయి, అంతే కళ్ళు కనపడకుండా పోయాయి, అంతే మరొక కారణం కాదన్నాడు. ఆహా, అట్లాగా నీ కళ్ళు కనపట్టలేదా, అశ్వినీ దేవతల్ని ప్రార్థించరా, వాళ్ళని స్తుతి చేస్తూ ఒక స్తోత్రం చెప్పు, నీ కళ్ళు వస్తాయన్నాడు. వీడెప్పుడూ కవిత్వం చెప్పాల, అశ్వినీ దేవతల గురించినటువంటి వివరాలు తెలియవు. కానీ గురువుగారు అశ్వినీ దేవతల్ని స్తుతించమన్నారు కదా, వావశ్వినో అనుకుంటూ మొదలుపెట్టేసి అశ్వినీ దేవతలు జంటగా ఉంటారు, మొదలుపెట్టి అశ్విని సూక్తం చెప్పేశాడు. ఇతడు ఆ సూక్తం చెప్పాడో లేదో కళ్ళొచ్చేసాయి. అంటే గురువుగారి మాట వింటే అతడికి కవిత్వం వచ్చింది, కళ్ళొచ్చాయి. ఆ తర్వాత గొప్పగా సాధన చేశాడు, ఆకలిని జయించటం నేర్చుకున్నాడు. ఆకలేస్తే కాసేపు ఆగాలి కదా, పెట్టేదాకా ఎదురు చూడాలి కదా, ఆకలేసిన మరుక్షణం తినేయాలా? ఇది సాధన పద్ధతి కాదు, చదువుకునే వాళ్ళ పద్ధతి కాదు. మనం పరీక్షల్లో కూర్చుని ఉండగా ఆకలి అనిపిస్తే అక్కడికక్కడ కాగితాలు అవి తినేస్తామేమిటి? పరీక్ష రాసి పూర్తయ్యాక ఇంటికొచ్చి కదా తింటాం, అది పద్ధతి. ఇది ఏదైనా విజయం సాధించాలనుకునే వాళ్ళు మొట్టమొదట ఆకలిని జయించాలి. పెద్దవాళ్ళు చెప్పినటువంటి మాటని ఎందుకు అని అడగకుండా యథాతథంగా పాటించాలి. తినద్దంటే తినలేదు, కవిత్వం చెప్పంటే కవిత్వం వచ్చేసింది. అంత గొప్పగా కవి అయ్యాడు. ఎంత గొప్పగా సాధన చేశాడంటే తరువాతి కాలంలో కృష్ణుడికి గురువయ్యాడు. అంతటి గొప్ప సాధకుడు దేనివల్ల అయ్యాడండి? గురువు చెప్పిన మాట వినడం వల్ల. ఈ గురువు అంటే మనం చదువుకునే చోట చెప్పే గురువే కాదు, తల్లి తండ్రి ఇద్దరినీ కూడా గురువులు అంటారు. వాళ్ళు చెప్పిన మాటని ప్రశ్నించకుండా విన్నటువంటి వాళ్ళు, చెప్పింది చెప్పినట్టుగా ఆచరించిన వాళ్ళు ఎంత స్థాయికి వస్తారో దేవతలు కూడా వాళ్ళకి ప్రసన్నమవుతారు. అర్థమైంది కదరా పిల్లలు? మీరంతా పెద్దల మాటని పాటిస్తారుగా, ఉపమన్యు అంత గొప్పవాళ్ళు అవుతారు కదా. సరేనా? కథ కంచికి, మనం ఇంటికి.